ఇంట్లో అందరూ భోజనం చేస్తూ ఉంటారు. ఇంతలో సూర్యకైతే డాక్టర్ గారు కాల్ చేసి, సూర్య నీకు నిన్న చేసిన టెస్టుల గురించి చెప్పడానికి చేశానని చెప్పి అంటారు. అది విని ఇంట్లో వాళ్ళంతా అలా ఎదురు చూస్తూ ఉంటారు, డాక్టర్ గారు ఏం చెప్తారా అని చెప్పి. ఇక డాక్టర్ గారు అయితే, సరే సూర్య అంతా పర్ఫెక్ట్గా ఉంది, నేను ఆ రిపోర్ట్స్ అన్నీ కూడా నీకు మెయిల్ చేశాను చూడు అని చెప్పి అంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న జీవన అలాగే ఇందమ్మ అయితే కంగారు పడుతూ ఉంటారు. ఇందమ్మ అయితే ఇలా అంటుంది, ఒసే నువ్వు కంగారు పడుతూ నువ్వు నిజం బయట పెట్టేకే, మౌనంగా ఉండు, సైలెంట్గా ఉండు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక సూర్య ఓకే డాక్టర్ thank you అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇక ఫోన్ పెట్టేశాక వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏంటి సూర్య ఏమైంది, బాగానే ఉందా అని చెప్పారా అని చెప్పి అంటే, అంతా పర్ఫెక్ట్గా ఉందంటమ్మా, రేపే హాస్పిటల్కి వచ్చి సిజరిన్కి జాయిన్ అవ్వమన్నారు అని చెప్పి అంటూ ఉంటారు. అది విని ఇందమ్మ అలాగే జీవన ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి పర్ఫెక్ట్గా ఉండడం ఏంటి, నేను తన కూతుర్ని కాదు కదా అని చెప్పి జీవన ఇందమ్మ అనుకుంటూ ఉంటారు. ఇదంతా తెలిసి అక్కడ ఉన్న కుట్టి అయితే, శివయ్య అంతా మంచిగా జరిగింది, ఎలాగోలా ఈ గండం నుండి బయటపడ్డాను, అలాగే అమ్మ ఆపరేషన్ కూడా దగ్గర ఉండి నేనే అమ్మకి ఆ మూలకణాలు ఇచ్చేలా చెయ్యి శివయ్య అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. Thanks for watching friends. Please subscribe our channel. Thank you.